కల్లూరుపల్లిలో గ్రామంలో జరిగిన హత్య గురించి మా రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు హత్య కేసుగా నమోదు కాబడింది దానికి సంబంధించి మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో రూరల్ డీస్పీగా నేను అలానే మా టీమ్స్ వేణు అలానే కోవూరు సిఈ గారు అలానే వెంకటాచరావు సిఈ గారు అలానే నెల్లూరు ఫైవ్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు అలానే టూ టౌన్ ఇన్స్పెక్టర్ వేణుగా వేణు వేణుగోపాల్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ దారుణ హత్యని ఇమీడియట్గా ట్రేస్ చేయాలని చెప్పి చెప్పి ఎస్పీ గారు ఆదేశించడం జరిగింది ఈ బృందాలన్నీ ఇన్పుట్ తీసుకున్న తర్వాత ఈరోజు మెటీరియలైజ్ అయింది దానికి సంబంధించి మా వేణు ఇన్స్పెక్టర్ నెల్లూరు రోడ్లో ఇన్స్పెక్టర్ వేణు ఈరోజు ఏడుగురు ముద్దాయిల్ని ఈ హత్యలో పాల్గొని ఏడుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకున్నారు ఇక్కడ ఆమంచర్ల దగ్గర ఈరోజు మధ్యాహ్నం వన్ ఫార్టీ ఫైవ్కి తర్వాత వారి కన్ఫెషన్ బేస్ చేసుకుని వారి దగ్గర ఉన్న ఆ మారణాయుధాలు ఆరోజు హత్యకు సంబంధించి వాడిన ఏడు మారణాయుధాలని నేరస్థలంలో రెండు అలానే వారి పొజిషన్లో ఉన్న ఐదు స్వాధీనపరుచుకున్నారు ఈ హత్యకి ప్రధాన కారణం చనిపోయిన పెంచలయ్య ఆర్టీటి కాలనీలో నివాసి గతంలో బోడిగాడి తోటలో ఉన్న కొంతమందిని ఆర్టీటి కాలనీకి షిఫ్ట్ చేయడం జరిగింది గవర్నమెంట్ వాళ్ళకి కాలనీలో ఇళ్ళ ఇల్లు వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా కొంతమంది ఆ బోడిగాడి తోటలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు కూడా అక్కడికి రా మైగ్రేట్ అవ్వడం జరిగింది దానివల్ల అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు నేరపూరితం అవుతుందనే ఉద్దేశంతో ఆర్డీటీ కాలనీలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరపకూడదు అలానే డ్రగ్స్ కావచ్చు అలానే లిక్కర్ కావచ్చు అలానే ఇంకా అదర్ దొంగతనాలు కావచ్చు వీటిని అన్నింటినీ అరికట్టాలంటే యూత్ కావచ్చు పెద్ద ఎవరైనా సరే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ వ్యక్తులు అక్కడ ఉండకూడదు అలానే అలాంటి ప్రవృత్తి గల వ్యక్తులను మార్చాలనే ఉద్దేశంతో ఆ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడ్డారు దీనికి సంబంధించి వాళ్ళందరూ మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటే మా వంతు సహకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా ఇన్స్పెక్టర్ వేణుగా వేణు కూడా అటెండ్ అయ్యారు త్రీ మంత్స్ బ్యాక్ వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది దీంట్లో ఈ ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఫీలింగ్స్ వల్ల అలానే ఈ కాలనీలో వాళ్ళ ఎంట్రీని ప్రివెంట్ చేయడం వల్ల గోడిగాడి తోటలో ఉన్న అరవ కామాక్షి అనే లేడీ అలానే వాళ్ళ అసోసియేట్స్ వాళ్ళ అన్నదమ్ములు కొంతమంది ఈ యాక్టివ్గా ఉండే వాళ్ళ మీద వేషం పెంచుకున్నారు దాంట్లో ఈ పెంచలయ్య కొంచెం యాక్టివ్గా ఉన్నాడు ఆ యాక్టివ్ ఉన్న పెంచలయ్య మీద కక్ష పోని ఆయన గురించి దారి కాసి ఆయన మీద ఆ రోజు వాళ్ళ స్కూల్ నుంచి బాబుని తీసుకొని వస్తున్నాడు మూడు గంటలప్పుడు మూడున్నర ఆ ప్రాంతంలో కరెక్ట్ ఫోర్ థర్టీ అరౌండ్ ఆ కాలనీ ఆయన కల్లూరుపల్లి దగ్గరకు వచ్చేటప్పుడు వెనుక నుంచి స్కూటీతోటి ఆయన నడుస్తున్న స్కూటీని గుద్ది ఆయన కింద పడేటట్టు చేసి మారణాయుధాలతో సుమారు కామాక్షి అనుచరులు పది మంది వచ్చి పాశ ఆయన్ని నరకడం జరిగింది వన ఊపిరితో ఉన్న ఆ వ్యక్తిని పెంచలేని ఇమిడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ చికిత్స పొందొచ్చు పెంచలే చనిపోయారు దానికి ఆయన వైఫ్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పిఎస్లో ఈ కేసు సంఘటన జరిగిన తర్వాత మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారిని అలానే టీమ్స్ అందరినీ పంపించి ఇమీడియట్గా ఇలాంటి దారుణ హత్యని ఇమ్మీడియట్గా చేజ్ చేయాలనే ఉద్దేశంతో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మా టీమ్స్ అన్ని ఎఫర్ట్ పెట్టడం వల్ల ఈరోజు ఏడుగురిని అదుపులో తీసుకున్నారు అలానే ఏడుగురి దగ్గర నుంచి ఒక ఐదు కత్తులు అలానే మూడు స్కూటర్లు వాళ్ళు క్రైమ్లో వాడిని అలానే నేరానిలో నేరం చేసిన తర్వాత పారిపోతున్న ఒక వెహికల్ని మొత్తం త్రీ వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది ఈ హత్య చేసిన వ్యక్తులు వీళ్ళతో పాటు సహకరించిన వ్యక్తులు ఇంకా ఆరుగురు ఉన్నారు దీంట్లో కామాక్షి మెయిన్ లీడర్ రాత్రి నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది ఆవిడ దగ్గర నుంచి ఆవిడ మెయిన్ లీడరు ఆవిడని కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీ తీసుకుంటాము అలానే జేమ్స్ మా ఇన్స్పెక్టర్ వేణు టూ డేస్ బ్యాక్ ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూరులో కార్డెన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో మా హెడ్కాన్షియర్లు ఆదినారాయణ మీద అతితో దాడి చేయడం జరిగింది ఆయన స్వల్పంగా గాయపడి వెంబడే వేణు పక్కనే ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల ఆపాదాయం నుంచి ఆయన కాపాడారు అంటే గాయపడిన ఆదినారాయణ్ని తనతో పాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది ప్రస్తుతం వారిద్దరూ చికిత్స పొందుతూ ఉన్నారు ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్నాడు మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమికి అతను కూడా అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము తద్వారా మా ఎస్పీ గారు ఈ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారంటే అందరికీ ముఖంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లాలో కావచ్చు నెల్లూరు టౌను రూరల్ సభ్యులు కావచ్చు ఎక్కడైనా కావచ్చు అసాంఘిక శక్తుల గురించి నేర ప్రవృత్తి గల వ్యక్తుల గురించి రౌడీ ఎలిమెంట్స్ గురించి ఎవరైనా గాంజా కావచ్చు డ్రగ్స్ పెడ్లర్స్ కావచ్చు ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే మేము వారిని వారి పేర్లు గోప్యంగా వస్తాం ప్రత్యేక రివార్డు కూడా ఇస్తాం మన నెల్లూరు జిల్లాని డ్రగ్ ఫ్రీ డిస్టిక్గా చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చూపించాము రేపు పొద్దున్న పొద్దున ఉదయాన్నే రిమాండ్ ద్వారా కోర్టులో హాజరు పెడతాం థ్యాంక్ యూ ఇప్పుడు ఈరోజు ఏడుగురిని అరెస్ట్ చూపించాము మొత్తం పద్నాలుగు మంది అండి దర్యా ఎఫ్ఐఆర్ ప్రకారంగా పద్నాలుగు మంది ఇంక్లూడింగ్ కామాక్షి